Hey hello guys, welcome back to నా ట్రావెల్ సిరీస్లో ఇది పార్ట్ 2. హైదరాబాద్ నుంచి తిరునెల్వేలి రీచ్ అవ్వడానికి 18 అవర్స్ పట్టింది. ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. సో అక్కడే తిరునెల్వేలిలో హోటల్ అవెన్యూలో స్టే చేశాము. చెప్పడం మర్చిపోయా, తిరునెల్వేలి ఎందుకు వచ్చామంటే సూర్యకి అక్కడ PSN కాలేజ్లో dental PG entrance exam center పడింది. This is one of the main reason for this trip. So next day morning fresh up అయి సూర్యని సెంటర్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. మేమున్న హోటల్ నుంచి సెంటర్ ఒక 8 కిలోమీటర్స్లో ఉంది. యా, సెంటర్ రీచ్ అయ్యాము.
చేయాలి, కూర్చోబెట్టాలి.
మేము వెళ్ళేసరికి కేరళ నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగ్జామ్ రాయడానికి చాలా మంది పబ్లిక్ రీచ్ అయ్యారు.
All the best.
Surya exam సెంటర్లోకి వెళ్తున్నాడు. వాడు వచ్చేసరికి 4 అవర్స్ పడుతుందంట. Then వాడికి ఆల్ the best చెప్పేసి, సో ఈ గ్యాప్లో ఎక్కడైనా నియర్ బై వాటర్ ఫాల్ వెళ్దామని నేను, సూర్య వాళ్ళ బ్రదర్ ఉదయ్ డిసైడ్ అయ్యాము. సో ఈ ప్లేస్కి దగ్గరలో ఉన్న ఒక వాటర్ ఫాల్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళాము అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Till then please like, share, subscribe. Thank you.